అందరికీ రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ వానాకాలంలో అనువైనటువంటి వరి రకాల గురించి మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంతకుముందు మీరు చూసినట్టుగా కొన్ని కొత్త రకాలని గడిచిన గత సంవత్సరం మరియు అంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఎన్నో కొత్త వంగడాలని వివిధ డ్యూరేషన్లలో విడుదల చేయడం జరిగింది. అలాంటి విత్తనాలు ఎక్కడ మనకు లభ్యమవుతాయి, వాటి యొక్క లక్షణాల గురించి ఈ సందర్భంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ వానాకాలం అనేది మనకు కనుక చూసుకున్నట్లయితే జూన్ నుంచి మనకు నవంబర్ డిసెంబర్ వరకు కూడా ఉండే అవకాశం ఉంది. కనుక మనం ఎటువంటి రకాలను ఏ సమయంలో విత్తుకోవాలనేది మనం ఆ ప్రథమంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆ రైతాంగం కనుక చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా మూడు రకాల పంట కాలాలు ఉన్నాయి. దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు మరియు స్వల్పకాలిక రకాలు. కొన్ని చోట్ల అతి స్వల్పకాలిక రకాలను కూడా మనము ఆ సమయ భావాన్ని బట్టి నార్లు పోసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ముఖ్యంగా దీంట్లో ఈ దీర్ఘకాలిక రకాలను ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, ఈ విత్తే సమయాన్ని కనుక మనము చూసుకున్నట్లయితే ముఖ్యంగా మే చివరి వారం నుండి జూన్ ఇరవై వరకు ఈ నార్లు పోసుకోవడానికి అనువైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మధ్యకాలిక రకాలు అంటే మధ్యకాలిక రకాలు అంటే నూట ముప్పై నుంచి నూట నలభై ఐదు రోజులకి కోతకు వచ్చేటువంటి రకాలు ఈ మధ్యకాలిక రకాలుగా మనం చెప్పవచ్చు. ఈ రకాలని జూన్ ఇరవై నుండి జూలై పదిహేను వరకు మనకు నార్లు పోసుకోవడానికి అనువైన సమయంగా మనం ఆ చేసుకోవాలి. అదేవిధంగా స్వల్పకాలిక రకాలు అంటే సుమారు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులకు కోతకు వచ్చేటువంటి రకాలను మనం స్వల్పకాలిక రకాలుగా చెప్పవచ్చు. ఈ రకాలని నార్లు పోసుకోవడానికి జూలై ఆఖరు వరకు మనకు సమయం ఉంది. అదేవిధంగా అతి స్వల్పకాలిక రకాలు అంటే వంద నుంచి నూట ఐదు రోజుల లోపట కోతకు వచ్చేటువంటి రకాలు ఎక్కడైతే మనకు నీటి వసతి ఆ లేనప్పుడు, అంటే ఆలస్యంగా మనకు నార్లు పోసుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు ఇలాంటి అతి స్వల్పకాలిక రకాలను మనం ఎంచుకున్నట్లయితే ఆగస్టు మొదటి వారం వరకు కూడా మనం నార్లు పోసుకోవడానికి అవకాశం ఉంది.
ఇక దీర్ఘకాలిక రకాల విషయానికి వచ్చినట్లయితే మనకు ఈ రకాల యొక్క కాల పరిమితి కనుక చూసుకున్నట్లయితే సుమారుగా నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల పంట కాలాన్ని కలిగి ఉంటాయి. రైతు సోదరులందరికీ అవగతమే ఉంటుంది. మనకు సుమారుగా అన్ని ఆ మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా దీర్ఘకాలిక రకాలు ఎక్కువగా సాగుతున్నటువంటి రకము బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాంబా మసూరి. ప్రస్తుతం ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణంలో కూడా సాగుతున్నటువంటి రకం కూడా చెప్పుకోవచ్చు. దీనికి ధీటుగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు కొన్ని దీర్ఘకాలిక రకాలను కూడా రూపొందించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా సిద్ధి అనే ఆ వరంగల్ నుంచి విడుదలైనటువంటి వరంగల్ నలభై నాలుగు అనేటువంటి దీర్ఘకాలిక రకాన్ని రెండు వేల ఐదులో రెండు వేల మనకు రెండు వేల ఐదులో విడుదల చేయడం జరిగింది. రెండు వేల పదమూడులో దీన్ని విడుదల చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా చాలా ప్రామ ప్రాచుర్యంలో ఉన్నటువంటి వరంగల్ సిద్ధి అనే రకము మనకు ఎక్కువగా బహుళ ప్రజాదరణలో అంటే రైతాంగం ఎక్కువగా దీన్ని ఎక్కువగా సాగు చేస్తున్నారు. ముఖ్యంగా నూట నలభై రోజుల కాలపరిమితిని కలిగి ఉండడమే కాకుండా మధ్యస్థ సన్నగింజ రకం, అంతేకాకుండా సుమారుగా ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి ఇచ్చేటువంటి దీర్ఘకాలిక రకంగా మనం చెప్పుకోవచ్చు. దీని యొక్క అన్నం నాణ్యత కూడా మనకు బీపీటీని పోలి ఉండడమే కాకుండా బీపీటీ కంటే కూడా అంటే సాంబా మసూరి కంటే కూడా మనకు ఐదు నుంచి పది బస్తాల దిగుబడి అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నూక శాతం కూడా తక్కువగా ఉండడం వల్ల రైతాంగం ఈ రకం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఇక ఆ గత మనకు ఇరవై రెండు వేల ఇరవై రెండులో ఈ కంపాసాగర్ వరి వన్ అనే మనకు దీర్ఘకాలిక రకాన్ని కంపసాగర్ పరిశోధన స్థానం నుండి కేపీఎస్ ఇరవై ఎనిమిది డెబ్బై నాలుగు పేరుతో మనము విడుదల చేయడం జరిగింది. ఇది కూడా అధిక దిగుబడినిచ్చే ధూమపోటు మరియు కొంతవరకు అగ్గి తెగులను మరియు చౌడు పొలాలకు కూడా అనువైనటువంటి రకంగా మనం చెప్పవచ్చు. ఎక్కడైనా చౌడు సమస్యలు ఉన్నప్పుడు అటువంటి నేలల్లో ఈ రకాన్ని కనుక వేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రాజేంద్ర నగర్ వరి వన్ ఆర్ఎన్ఆర్ పదకొండు ఏడు వందల పద్దెనిమిది అనే మధ్యకాలిక అంటే దీర్ఘకాలిక రకాన్ని ఆర్ఎన్ రాజేంద్ర నగర్ వరి పరిశోధన సంస్థ వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర విత్తన విడుదల కమిటీ చేత దీన్ని ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాజేంద్ర నగర్ వరి వన్ అనే రకాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇది యొక్క పంట కాలం వచ్చేసి నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజుల పంట కాలాన్ని కలిగి ఉండడమే కాకుండా గింజ గింజ కనుక మనం చూసుకున్నట్లయితే సాంబా మసూరి లాగా అంటే మధ్యస్థ సన్న గింజను పోలి ఉండడమే కాకుండా ఇది పలు రకాల తెగుళ్లను, ముఖ్యంగా అగ్గి తెగులు కావచ్చు, అదేవిధంగా బ్యాక్టీరియా ఎండాకు తెగులు కానీ, అదేవిధంగా పొట్టకులు తెగులు కానీ, ఇలా పలు రకాల తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకునేటువంటి గుణం ఉన్నటువంటి ఈ రకాన్ని కనుక ఎంచుకున్నట్లయితే ఈ వానాకాలంలో వచ్చేటువంటి చీడపీడలను కూడా మనం ఆ తట్టుకొని నిలబడగలిగినటువంటి రకంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇంకా మరి ముఖ్యంగా ఇది వానాకాలంలో మనకు ఎక్కువగా ఈ దోమపోటు, సుడిదోమ అని చెప్తుంటాం. ఈ దోమపోటును మరియు చౌడును కూడా కొంతవరకు తట్టుకునేటువంటి సామర్థ్యం ఉంది. ఈ రకాన్ని కనుక మనం చౌడు నేలల్లో కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా కంపసాగర్ వరి వన్ తో పాటుగా ఈ రాజేంద్ర నగర్ వరి వన్ ఆర్ఎన్ఆర్ పదకొండు ఏడు వందల పద్దెనిమిది రకాన్ని కూడా ఎంచుకున్నట్లయితే చౌడు నేలల్లో కూడా మనకు అధిక దిగుబడిని ఇచ్చేటువంటి రకంగా దీన్ని మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంది. దీని యొక్క దిగుబడి సామర్థ్యం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఈ రకంగా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక రకాలు, అన్ని కూడా సన్న గింజ రకానికి చెందినటువంటి ఆ రకాలుగా మనం చెప్పవచ్చు. ఇక మధ్యకాలిక రకాల విషయానికి వచ్చినట్లయితే వానాకాలంలో వేసుకోదగ్గ మధ్యకాలిక రకాలు కనుక చూసుకున్నట్లయితే నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో కోతకు వచ్చినటువంటి రకాలను మనము ఎంపిక చేసుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా ఈ రాజేంద్ర నగర్ వరి ఇరవై ఎనిమిది మూడు వందల అరవై ఒకటి ఈ రకాన్ని గత సంవత్సరము రాష్ట్ర విత్తన విడుదల కమిటీ చేత విడుదల చేయడం జరిగింది. ఆ ముందుగానే అంటే గడిచిన రెండేళ్లలో ఈ చిరు సంచుల పరీక్షల్లో ఇది ఎక్కువగా ప్రజాదరణ పొందడమే కాకుండా రైతాంగం ఎక్కువగా ఈ రకాన్ని ఆ సాగు చేసుకోవడానికి ఎక్కువ మొగ్గు చూపడం జరిగింది. దీనికి ఉన్నటువంటి ప్రత్యేక లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే పొడవు సన్నగింజ రకంలో ఉండడమే కాకుండా మార్కెట్ లో మనకు వెయ్యి పది గ్రెయిన్ సెగ్మెంట్ లో ఎక్కువగా మనకు మార్కెట్ లో దీనికి ప్రీమియం ప్రైస్ పెట్టడం జరుగుతుంది. కనుక రైతాంగం వర్షాకాలంలో దొడ్డు గింజ సాగు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రకాన్ని కనుక పెంచుకున్నట్లయితే ఈ రకంకు ఉన్నటువంటి అధిక దిగుబడినిచ్చేటువంటి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే సుమారుగా ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు క్వింటాలు అంటే ఎనిమిది ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర టన్నుల వరకు కూడా మనకు ఒక హెక్టార్ కు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రకం ఆ యొక్క అధిక దిగుబడి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా దీని యొక్క చీడపీడలు, ఈ రకము చీడపీడలను తట్టుకునేటువంటి లక్షణాల్లో ముఖ్యంగా సుడిదోమను మరియు కొంతవరకు మనకు చౌడు నేలలకు కూడా ఇది ఆ మనం వేసుకోవడానికి అనుకూలమైనటువంటి రకంగా చెప్పుకోవచ్చు. దొడ్డు గింజ రకాల్లో విషయానికి వచ్చినట్లయితే మనకు మనకు మధ్యకాలిక రకాలలో రాజేంద్ర నగర్ వరి ఇరవై ఎనిమిది మూడు వందల అరవై ఒకటితో పాటు మరికొన్ని రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కనుక రైతాంగం ఈ దొడ్డు గింజ రకాన్ని పెంచుకోవాలనుకున్నప్పుడు ఈ రకాన్ని వేసుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఒక దొడ్డు గింజ రకము మధ్యకాలిక రకానికి చెందినటువంటి వరంగల్ తొమ్మిది వందల పదిహేను వరంగల్ రైస్ వన్ అనే ఈ వంగడాన్ని రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర విత్తన విడుదల కమిటీ ద్వారా ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఇది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజులకు కోతకు వచ్చేటువంటి రకం. ముఖ్యంగా ఈ పొడవు దొడ్డు గింజ ఉండడం మూలాన గత గడిచిన రెండు మూడు సంవత్సరాల్లో రైతాంగం ఈ రకాన్ని సాగు చేసుకోవడానికి ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతుంది. దీనికి ఉన్నటువంటి టెస్ట్ వెయిట్ అని చెప్తున్నాం, అంటే గింజ బరువు కూడా మనకు సుమారుగా వెయ్యి గింజల బరువు కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు గ్రాములు మనకు దీని తూకం వస్తుంది. దీనివల్ల ఈ బస్తా యొక్క బరువు కూడా మనకు పెరిగి రైతుకి అధిక ఆదాయం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక దీని యొక్క దిగుబడి సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాలు మనము డైరెక్ట్ సీడింగ్ లో కానీ ఇతర ఆ వివిధ పద్ధతుల్లో అంటే డ్రమ్ సీడర్ విధానంలో కానీ వేసినా కూడా దీని యొక్క దిగుబడి సామర్థ్యం మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు కూడా మనం ఈ రకాన్ని సాగు చేసినప్పుడు మనం దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఇది ఈ రకము డబ్ల్యూజేఎల్ తొమ్మిది వందల పదిహేను అనే వరి రకము మనం ఎత్తు పెరిగినా కూడా దీనికి ఉన్నటువంటి కాండము దృఢంగా ఉండడం వల్ల పైరు ఎత్తు పెరిగినా కూడా చేను పైన పడకుండా అంటే లాడ్జింగ్ అనేది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా దీని యొక్క గొలుసు కూడా సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సెంటీమీటర్లు ఉండడమే కాకుండా ప్రతి గొలుసుకి రెండు వందల ఎనభై నుంచి సుమారుగా మూడు వందల వరకు గింజలు ఉండి గింజలు చిక్కగా బరువు ఉండడం వల్ల కూడా మనకు ఈ రకాన్ని సాగు చేసినప్పుడు అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక చీడపీడల విషయానికి వచ్చినట్లయితే దోమపోటును మరియు కొంతవరకు అగ్గిని కూడా తట్టుకునేటువంటి గుణం ఉన్నటువంటి ఈ ఈ రకాన్ని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆ మనకు ఎదురవుతున్నటువంటి సవాళ్ళలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ ఆ పెట్టుబడిని మనం తగ్గించుకోవడానికి ఈ డైరెక్ట్ సీడింగ్ విధానంలో ముఖ్యంగా నేరుగా విత్తే వరి విధానం కావచ్చు, వెదజల్లే పద్ధతి కావచ్చు, డ్రమ్ సీడర్ విధానంలో కానీ ఆరుతడి పద్ధతిలో కానీ వేసుకోవడానికి అత్యంత మిక్కిలి అనుకూలంగా ఉన్నటువంటి రకంగా దీన్ని చెప్పవచ్చు. ఈ పద్ధతులలో ఈ రకాన్ని సాగు చేసినప్పుడు మనకు సాధారణ నాటు పద్ధతిలో వేసిన దానికంటే కూడా మనకు దిగుబడి సామర్థ్యం పెరగడానికి అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం ఈ రకాన్ని ఎంచుకున్నట్లయితే వానాకాలంలో మరింత దిగుబడులు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఉన్నటువంటి ఒక ఆ లక్షణంలో ముఖ్యంగా ఈ పిలక వేసే గుణం తక్కువగా ఉంటుంది కనుక పిలకలని మనము దగ్గర దగ్గరగా నాటుకున్నట్లయితే మనకు మొక్కల సాంద్రతను కూడా పెంచుకొని తద్వారా ఈ పిలకల సంఖ్య పెంచుకోవడం వల్ల కూడా మనకు ఈ దిగుబడి పైన మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం దొడ్డి గింజ రకాలు సాగు చేసుకోవాలనుకున్నప్పుడు మధ్యకాలిక రకాల్లో రాజేంద్ర నగర్ వరి ఇరవై ఎనిమిది మూడు వందల అరవై ఒకటి మరియు వరంగల్ తొమ్మిది వందల పదిహేను, వీటితో పాటుగా వరంగల్ నుంచి విడుదలైనటువంటి భద్రకాళి ముప్పై తొమ్మిది అరవై రెండు రకాలు కనుక సాగు చేసుకున్నట్లయితే ఈ వానాకాలంలో మరిన్ని మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక సన్నగింజ రకాల విషయానికి వచ్చినట్లయితే మధ్యకాలిక మధ్యకాలిక కాల పరిమితి కలిగినటువంటి అంటే నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో కోతకు వచ్చేటువంటి సన్నగింజ రకాలలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండులో జగిత్యాల పరిశోధన స్థానం నుండి జే జగిత్యాల వరి టూ జేజీఎల్ ఇరవై ఎనిమిది ఐదు వందల నలభై ఐదు అనే సన్నగింజ రకాన్ని రాష్ట్ర విత్తన విడుదల కమిటీ ద్వారా ఈ రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే సుమారుగా దిగుబడి సామర్థ్యం ముప్పై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని ఇచ్చే సామర్థ్యం ఉన్నటువంటి రకము. ముఖ్యంగా ఇది కొంతవరకు మెడవిరుపు మరియు బ్యాక్టీరియా ఎండాకు తెగులను కూడా సమర్థవంతంగా కొంతవరకు తట్టుకునేటువంటి ఆ అవకాశం ఉన్నటువంటి రకము. ఈ రకం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఇది మనకు అన్నం నాణ్యత అంటే బీపీటీని పోలి ఉండడమే కాకుండా పొడి పొడిగా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ బియ్యం శాతం అధిక బియ్యం శాతం కలిగి ఉండడం వల్ల నూక శాతం అనేది తక్కువగా ఉండి మనకు మార్కెట్ లో బీపీటీతో కంటే కూడా ఈ ప్రీమియం ప్రైస్ అంటే ఎంఎస్పి కంటే కూడా మనకు మంచి ధర పలకడానికి అవకాశం ఉన్నటువంటి ఈ రకాన్ని కనుక రైతాంగం కనుక ఎంచుకున్నట్లయితే సన్న రకాలలో కూడా మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వరంగల్ వరి పద్నాలుగు ఎనభై ఏడు అనే మధ్యస్థ సన్నగింజ రకాన్ని కూడా రెండు వేల ఇరవై రెండులో ఆ కేంద్ర విత్తన విడుదల కమిటీ ద్వారా ఈ రకాన్ని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం మరియు భారత వరి పరిశోధన సంస్థ వారు సంయుక్తంగా కలిసి ఈ రకాన్ని కేంద్ర స్థాయిలో మనం విడుదల చేయడం జరిగింది. లో పి టాలరెంట్ కింద అంటే తక్కువ భాస్వరం ఉన్నటువంటి నేలలకు అనువైన రకంగా దీన్ని విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల వరకు కోతకు రావడమే కాకుండా దీనికి ఆ దిగుబడిని సామర్థ్యం కనుక చూసుకున్నట్లయితే ఇరవై ఆరు నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని ఇస్తుంది. అదే విధంగా కొంత చీడపీడలను కూడా తట్టుకునేటువంటి గుణం ఉంది. ముఖ్యంగా సుడిదోమను మరియు అగ్గి తెగును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఈ రకాన్ని ఎక్కడైతే భాస్వరం తక్కువ ఉన్నటువంటి నేలల్లో కనుక సాగు చేసినట్లయితే మనకు మినిమం అంటే సిఫారు చేసిన మోతాదులో తక్కువ పర్సంటేజ్ అంటే కనీసం ముప్పై శాతం మనం సిఫారు చేసిన మోతాదులో వేసినా కూడా సాధారణ దిగుబడులు రావడానికి అవకాశం ఉన్నటువంటి రకం. కనుక రైతాంగము ఈ తక్కువ భాస్వరం ఉన్నటువంటి నేలల్లో ఈ వరిని కనుక సాగు చేసినట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉన్నటువంటి రకంగా దీన్ని చెప్పవచ్చు. దీని యొక్క దిగుబడి సామర్థ్యం కూడా సుమారుగా ఇరవై ఆరు నుంచి ముప్పై క్వింటాళ్ళు ఎకరానికి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి రకం. ఇక ఆ మధ్యకాలిక రకాల్లో మరిన్ని సన్నగింజ రకాల్లో కనుక చూసినట్లయితే మనకు వరంగల్ నుంచి విడుదలైనటువంటి వరంగల్ సాంబ, వరంగల్ పద్నాలుగు అనే పేరుతో విడుదల చేయడం జరిగింది. వరంగల్ సన్నాలు, వరంగల్ ముప్పై రెండు ఒక వంద, అదే విధంగా జగిత్యాల నుంచి విడుదలైనటువంటి జగిత్యాల మషూరి, ఇవన్నీ కూడా మధ్యకాలిక సన్నగింజ రకాలు. అంతేకాకుండా ఈ మధ్యకాలిక సన్నగింజ రకాలు అన్ని కూడా తినడానికి అంటే అన్నం నాణ్యత కూడా బాగుండి ముఖ్యంగా మనకు మధ్యస్థ ఎత్తు పెరిగి ఆ సుమారుగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు క్వింటాలు ఎకరానికి దిగుబడి ఇచ్చేటువంటి రకాలుగా వీటిని ఆ గత కొన్ని సంవత్సరాల నుండి రైతాంగం వీటిని సాగు చేయడం జరుగుతుంది. సో వీటిని మనం సన్నగింజ రకాల కింద కూడా మనం ఎంచుకున్నా కూడా మనకు దిగుబడిలో ఎక్కువగా ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఇక మనకు అతి సన్న గింజ రకాలు ఇంతకుముందు మీరు వీడియోలో చూసినట్టుగా ఈ సూపర్ ఫైన్ గ్రెయిన్ సెగ్మెంట్ అని చెప్తుంటాము. అతి సన్న గింజ రకంకు చెందినటువంటి జగిత్యాల వరి త్రీ జేజిఎల్ ఇరవై ఏడు మూడు వందల యాభై ఆరు అనే ఈ వరి రకాన్ని రెండు వేల ఇరవై రెండులో రాష్ట్ర విత్తన విడుదల కమిటీ ద్వారా మనం విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే అతి సన్న గింజ రకం అంటే మనకు మార్కెట్ లో మనకు ఈ అతి అతి సన్న గింజ రకాల్లో ఎక్కువగా చూస్తున్నటువంటి జై శ్రీరామ్ కావచ్చు, చింట్లు గాని, పూజలు గాని వీటితో పోటీగా దీటుగా దీన్ని విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రకంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ మెడ విరుపు మరియు కొంతవరకు పొట్టకులు తెగులు కూడా తట్టుకున్నటువంటి గుణం ఉంటుంది. దీంట్లో ఈ రకాన్ని కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క అధిక బియ్యం శాతం అంటే నూక శాతం చాలా తక్కువగా ఉండి అన్నం నాణ్యత కూడా మనకు ఆ ప్రీమియం క్వాలిటీగా ఉండడం అంటే పీపీటీ కంటే కూడా మనకు ఈ అన్నం నాణ్యత బాగుండడం వల్ల రైతాంగము దీన్ని ఎక్కువగా సాగు చేసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. అంతేకాకుండా మార్కెట్ లో కానీ మిల్లర్స్ కానీ ఈ రకాన్ని కనుక సాగు చేసుకున్నట్లయితే మంచి ధర పలకడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ అతి సన్న గింజ రకాలకు ఎక్స్పోర్ట్ అనేది ఉండడం వల్ల రైతాంగం ఈ రకాన్ని ఎంచుకొని సాగు చేసుకున్నట్లయితే మనకు మార్కెట్ లో గవర్నమెంట్ నిర్ణయించిన ధర కంటే కూడా ఎక్కువ ధర పలకడానికి అవకాశం ఉంది. మరియు దీని యొక్క దిగుబడి సామర్థ్యం కనుక చూసుకున్నా కూడా సుమారుగా ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడిని ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకంగా మనం దీన్ని చెప్పవచ్చు. ఇక స్వల్పకాలిక వరి వంగడాల విషయానికి వచ్చినట్లయితే సుమారుగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో కోతకు వచ్చేటువంటి ఈ రకాల గురించి మనం ఆ ఈ స్వల్పకాలిక రకాలుగా చెప్పవచ్చు. వీటిలో ముఖ్యంగా దొడ్డు గింజ రకాల విషయానికి వచ్చినట్లయితే మనకు ఇప్పటికే ప్రాచుర్యంలో ఉన్నటువంటి J G L two double four two three ఈ దొడ్డు వంగడాన్ని అంటే నూట ఇరవై నుంచి నూట ఇరవైలో కోతకు వచ్చినటువంటి రకము. ఈ స్వల్పకాలిక వరి వంగడాలు అన్ని కూడా వానాకాలం మరియు యాసంగికి రెండు కాలాలకు కూడా మనకు అనుకూలమైనటువంటి రకాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ J G L two double four two three అనే వరి వంగడాన్ని కనుక ఎంచుకున్నట్లయితే సుమారుగా ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు క్వింటాల్ ఎకరానికి దిగుబడినిచ్చేటువంటి రకం. ముఖ్యంగా ఇది పొట్టిగా ఉండడం వల్ల నేలపై వాలదు. అంతేకాకుండా దీని యొక్క గింజలు కూడా మనకు పొలంలో రాలకుండా, అంటే గింజ రాలే గుణం లేకపోవడం వల్ల గింజలన్నీ కూడా ఆ గొలుసుకు అంటిపెట్టుకొని మనకు రాలకుండా, అంటే ఈవెన్ మనకు వర్షాక వర్షం పడినా కూడా ఈ గింజ రాలే గుణం లేకపోవడం వల్ల మనకు ఈ దీంట్లో ఎటువంటి ఈ దిగుబడి నష్టం అనేది లేకుండా అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉన్నటువంటి దొడ్డి గింజ రకంగా చెప్పవచ్చు. దీని యొక్క చీడపీడలు అంటే ఎటువంటి చీడపీడలు కనుక తట్టుకుంటుందో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా కొంతవరకు దుమ్ముపోటు మరియు కొంతవరకు ఈ పొట్టకుళ్ళు తెగులను కూడా మనకు ఆ తట్టుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి రకము. దీనిని డైరెక్ట్ సీడింగ్ విధానంలో కానీ, డ్రమ్ సీడర్ విధానంలో కానీ, అదేవిధంగా నేరుగా విత్తే వరి పద్ధతిలో కానీ సాగు చేసినా కూడా సుమారు యాభై నుంచి యాభై ఐదు బస్తాల వరకు కూడా దీంట్లో దిగుబడి మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం దొడ్డి గింజ రకాలు వేసుకోవాలనుకున్నప్పుడు మొట్టమొదటిగా two double four two three కనుక పెంచుకున్నట్లయితే మనకు దిగుబడి ఆశించినటువంటి దిగుబడుల్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక మరి ఒక దొడ్డి గింజ రకాన్ని కనుక చూసుకున్నట్లయితే కూనారం సన్నాలు కేఎన్ఎం నూట పద్దెనిమిది అనే మనకు వెయ్యి పది సెగ్మెంట్లు అంటే మారుటేరు సన్నాలు సన్నాల కింద తీసుకొని కాటన్ దొర సన్నాలు ఎంటీయు వెయ్యి పది కింద దీనికి ఆల్టర్నేట్ గా ప్రత్యామ్నాయంగా కేఎన్ఎం నూట పద్దెనిమిది అనే వరి వంగడాన్ని రూపొందించడం జరిగింది. దీని యొక్క పంట కాలం కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కోతకు రావడమే కాకుండా కొంతవరకు ఈ అగ్గి తెగులను కూడా తట్టుకోవడానికి అవకాశం ఉంది. దీంట్లో గింజరాలే గుణం మనకు వెయ్యి పదిలో కనుక చూసుకున్నట్లయితే గింజరాలిక అనేది ఎక్కువగా మనం కనబడుతుంది. కానీ వెయ్యి పదితో చూసినప్పుడు చాలా తక్కువగా దీనిలో గింజరాలే గుణం మనకు ఉండే అవకాశం ఉంది. కనుక రైతాంగం ఈ పొడవు సన్న గింజ రకాలలో ఎంచుకోవాలనుకున్నప్పుడు రెండవ రకంగా కూనారం నూట పద్దెనిమిది రకాన్ని కనుక ఎంచుకున్నట్లయితే దిగుబడి కూడా మనకు సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి రకం. ఈ రకం యొక్క విత్తనాలు అన్ని తెలంగాణ సీడ్ కార్పొరేషన్ లో కానీ, మా వ్యవసాయ పరిశోధన కేంద్రాల్లో కానీ, కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విత్తన మేళ రోజున అవే అందుబాటులో ఉంటాయి. కనుక రైతాంగం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ విత్తనాలను సేకరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత ఈ రాజేంద్ర నగర్ వరి ఫైవ్ అనే రకం ఆర్ఎన్ఆర్ ఇరవై తొమ్మిది మూడు వందల ఇరవై ఐదు అనే రకాన్ని దొడ్డు గింజ కింద రెండు వేల ఇరవై రెండులో రాజేంద్ర నగర్ వరి పరిశోధన సంస్థ వారు ఈ రాష్ట్ర విత్తన విడుదల కమిటీ ద్వారా ఈ రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. దీని యొక్క పంట కాలం వచ్చేసి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కోతకు రావడమే కాకుండా ముఖ్యంగా ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఈ రకంగా చెప్పవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే దీనిలో అధిక బియ్యం శాతం ఆ అంటే నూక శాతం అనేది తక్కువగా ఉంటుంది. మనకు సాధారణంగా దొడ్డు గింజలలో ఈ నూక అనేది ఎక్కువగా అవుతుంటుంది. కానీ ఈ దొడ్డు గింజ రకానికి ఆ మనకు నూక శాతం అనేది చాలా తక్కువ, సుమారుగా అరవై రెండు పాయింట్ ఒక శాతం బియ్యం మనకు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రకాన్ని సాగు చేసుకున్నప్పుడు మనకు కొన్ని మనకు అడ్వాంటేజ్ కనుక చూసుకున్నట్లయితే కొంతవరకు ఈ సుడిదోమను కూడా తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం ఈ దొడ్డు గింజ రకాలలో సాగు చేసుకోవాలనుకున్నప్పుడు J G L two double four two three కానీ, కేఎన్ఎం నూట పద్దెనిమిది కానీ, కొత్తగా విడుదలైనటువంటి రాజేంద్ర నగర్ వరి ఫైవ్ ఆర్ఎన్ఆర్ ఇరవై తొమ్మిది మూడు వందల ఇరవై ఐదు రకాలను కనుక ఎంచుకున్నట్లయితే ఈ వానాకాలంలో మనకు మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా బతుకమ్మ అనే రకాన్ని కూడా జగిత్యాల పరిశోధన స్థానం వాళ్ళు రెండు వేల పదిహేనులో విడుదల చేయడం జరిగింది. ఆ రకం కూడా మన పొడవు సన్నగింజ రకానికి చెంది అది కూడా అధిక దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకంగా చెప్పవచ్చు. ఇక వరంగల్ వరి పదకొండు పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఈ వరంగల్ వరి ట్రిపుల్ వన్ నైన్ అనే వరి వంగడాన్ని రెండు వేల ఇరవై మూడు రాష్ట్ర విత్తన విడుదల కమిటీ ద్వారా సన్నగింజ రకం కింద దీన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకాన్ని విడుదల చేయడానికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం కనుక తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉల్లికోడు సమస్య అనేది విపరీతంగా ఉండడం వల్ల మనకు ఈ గొట్టాల రోగంతోని దాదాపుగా నలభై నుంచి యాభై శాతం దిగుబడుల పైన ఈ మనకు ప్రభావం చూపేటువంటి అవకాశం ఉన్నందున ఈ రకాన్ని జీవ సాంకేతిక పరిజ్ఞానం ద్వారా మనము ఒక రెసిస్టెంట్ వెరైటీని అంటే ఈ ఉల్లికోడుని తట్టుకునేటువంటి రకాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా ఈ రకం యొక్క మన పంటకాలం చూసుకున్నట్లయితే నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల కోతకు వచ్చేటువంటి రకము. గింజ మధ్యస్థ సన్న గింజగా ఉండి బీపీటీ వలె బీపీటీ గింజ నాణ్యతను పోలి ఉండడమే కాకుండా ఇది ఉల్లికోడులో వచ్చేటువంటి వివిధ జాతులు అంటే చాలా పలు రకాల జాతులు మనకు ఈ ఉల్లికోడుని ఆ నష్టపరుస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా బయోటైప్ వన్, త్రీ మరియు ఫోర్ ఎం. ఈ ఫోర్ ఎం అనే జాతులు అనేది ముఖ్యంగా వరంగల్ వరంగల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఈ ఉల్లికోడు జాతి ఉండడం వల్ల ఎక్కువగా మాకు ఆ మనకు ఈ నష్టపరిమితి అనేది ఎక్కువగా కనపడుతుంది. కనుక వీటిని తట్టుకోవడానికి, ఈ ఉల్లికోడును తట్టుకోవడానికి ఈ రకాన్ని రూపొందించి రైతాంగానికి గత సంవత్సరం విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మూడు రకాల బయోటైప్ జాతులను తట్టుకున్నటువంటి రకము, అంతేకాకుండా కొంతవరకు మెడవిరుపును కూడా తట్టుకొని మనకు దిగుబడి అధిక దిగుబడినిచ్చినటువంటి రకంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఆ కాబట్టి రైతాంగం ఎక్కడైతే ఉల్లికోడు సమస్య అధికంగా ఉన్నప్పుడు ఈ రకాన్ని కనుక సాగు చేసినట్లయితే మనకు ఉల్లికోడు సమస్యను మనం ఆ సమర్థవంతంగా తట్టుకొని తద్వారా మనం దిగుబడి పొందడానికి అవకాశం ఉన్నటువంటి రకంగా మనం దీన్ని చెప్పవచ్చు.
ఇక స్వల్పకాలిక వరి వంగడాల్లో సన్నగింజ రకాల విషయానికి వచ్చినట్లయితే మా మార్కెట్లో మనకు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కోతకు వచ్చేటువంటి రకాలలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి రకము ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది. ఇది సుమారుగా నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల కోతకు రావడమే కాకుండా అతి సన్న గింజ రకానికి చెందినటువంటి ఈ రకాన్ని కనుక రైతాంగం కనుక సాగు చేసుకున్నట్లయితే మనకు మార్కెట్లో రైస్ మిల్లర్లో కానీ అధిక మనకు ఎంఎస్పి ప్రైస్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యంగా బ్లాస్ట్ అంటారు, అంటే ఈ అగ్గి తెగులు తట్టుకునేటువంటి సమర్థవంతంగా తట్టుకునేటువంటి గుణం ఉన్నటువంటి రకంగా దీన్ని చెప్పవచ్చు. దీంట్లో ఉన్నటువంటి అంటే నూక శాతం అతి తక్కువ నూక శాతం కలిగినటువంటి రకం సుమారుగా అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతం వరకు మనకు పూర్తి బియ్యంగా రావడానికి అవకాశం ఉన్నటువంటి రకము. ఇంకా ఇంకా చెప్పుకోవాలనుకుంటే ముఖ్యంగా దీంట్లో ఈ అన్నం నాణ్యత మనకు జై శ్రీరామ్ని పోలి ఉండడమే కాకుండా అతి సన్న గింజ వరి రకం కావడం వల్ల దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేక గుణం కనుక మనం తెలుసుకున్నప్పుడు ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల మధుమేహ వ్యాధులు కూడా మధుమేహ వ్యాధులకు సంబంధించినటువంటి వారు కూడా ఈ అన్నం తిన్నా కూడా మనకు ఆ షుగర్ అనేది మనకు కంట్రోల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం ఈ తెలంగాణ సోనా రకాన్ని వానాకాలం మరియు యాసంగిలో రెండు కాలాల్లో సాగు చేసినప్పటికీ కూడా మనకు దిగుబడి విషయంలో కానీ ఎటువంటి తక్కువగా రావడానికి అవకాశం లేదు. ముఖ్యంగా ఈ అగ్గి తెగులు తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. కొంతమేర మనకు ఈ కాండం తులుచు పురుగు ఆశించే అవకాశం ఉంటుంది. కనుక రైతాంగం దీనిపైన తగు సస్యరక్షణ చర్యలను సరైన సమయంలో చేపట్టవలసిన అవసరం ఉంటుంది. ఇక ఆ స్వల్పకాలిక రకాల్లో మరి ఒక రకాన్ని చూసుకున్నట్లయితే సన్నగింజ రకాన్ని విషయానికి వచ్చినట్లయితే వరంగల్ వరి టూ ఈ రకాన్ని కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రాష్ట్ర విత్తన విడుదల కమిటీ ద్వారా ఈ రకాన్ని వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ రకం యొక్క లక్షణాలు చూసుకుంటే మొక్క మధ్యస్థ ఎత్తు అంటే పొట్టిగా ఉండడం, పొట్టిగా పెరిగి మనకు ఈ టిల్లరింగ్ కెపాసిటీ అని చెప్తాం, పిలకలు అన్ని కూడా మనకు ఒత్తుగా పిలకలు ఉండడం, దాని ద్వారా ఆ సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు పిలకలు ఒక దుప్పుకి మనకు రావడం వల్ల ఎక్కువగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సుమా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాళ్లకు దిగుబడి ఒక ఎకరానికి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి రకంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ చీడపీడల విషయానికి వచ్చినట్లయితే ఇది కొంతవరకు అగ్గి తెగులు మరియు మెడవిరుపు తెగులను కూడా తట్టుకునేటువంటి అవకాశం ఉంది. అన్నం నాణ్యత కూడా చూసినా కూడా మనకు బీపీటీ వలె గింజ కూడా బీపీటీ వల్లనే పోలి ఉండడమే కాకుండా మొక్క పెరుగుదల, మొక్క ఎత్తు అన్ని కూడా మనకు సుమారుగా మూడు ఫీట్ల వరకు కూడా పెరిగి ఆ సమానంగా ఒకటే యూనిఫామ్ గా ఉండడం వల్ల మనకు దిగుబడిలో ఆ ఎటువంటి తారతమ్యం లేకుండా దిగుబడి ఇచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి రకం. దీని యొక్క అన్నం నాణ్యత కూడా బీపీటీని పోలి ఉంటుంది. కనుక రైతాంగము సన్నగింజ రకాలు ఎంచుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఈ వరంగల్ వరి టూ ఎంచుకున్నా కూడా నూట ఇరవై ఐదు రోజుల కోతకు రావడమే కాకుండా అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకంగా చెప్పవచ్చు. ఇంకా రాజేంద్ర నగర్ వరి ఇరవై ఒకటి రెండు వందల డెబ్బై ఎనిమిది ఈ రకాన్ని కూడా రెండు వేల ఇరవై రెండులో రాజేంద్ర నగర్ పరిశోధన సంస్థ వారు విడుదల చేయడం జరిగింది. ఇది నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల కోతకు వచ్చేటువంటి రకం. ముఖ్యంగా ఇది పొట్టి రకం అవడం వల్ల చేనుపై పడిపోకుండా కొంతవరకు అగ్గి తెగుల్ని తట్టుకునేటువంటి గుణం ఉంది. దీని అన్నం నాణ్యత కూడా మనకు బీపీటీని పోలి ఉండడం ఉంటుంది. ఇంకా మరి ఒక రకము కూనారం వరి టూ, ఇది కూడా ఎక్కువగా ప్రాచుర్యం ఉంది రైతాంగము మన మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల్లో అయినటువంటి కర్ణాటకలో కానీ, అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ లో కానీ, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఈ రకాన్ని సాగు చేయడం జరుగుతుంది. దీనికి ఉన్నటువంటి ముఖ్యంగా బ్లాస్ట్ ను తట్టుకునే అంటే అగ్గి తెగులు తట్టుకోవడమే కాకుండా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల వరకు కూడా దిగుబడి ఇచ్చేటువంటి సన్నగింజ రకానికి చెందినటువంటి రకంగా దీన్ని చెప్పవచ్చు. కనుక రైతాంగం ఈ కూనారం సన్న కూనారం వరి టూ అనే వంగడాన్ని ఎంచుకున్నా కూడా మనకు వర్షాకాలంలో అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉన్నటువంటి రకాలుగా చెప్పవచ్చు. ధన్యవాదాలు.